Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. 1975 జూన్ 25, ఇవాళ 50 ఏళ్ల తర్వాత 2025 జూన్ 25. ఏమిటి ఈ రెండు తేదీల మధ్య సామీప్యం అనేది మనం జ్ఞాపకం చేసుకోవడానికి 1975 జూన్ 25న దేశంలో Indira Gandhi ఆ రోజు emergency ని ప్రకటించింది. సరిగ్గా ఇవాళకి 50 ఏళ్ల క్రితం. ఆ emergency చీకటి రోజుల గురించి చాలామంది ఇప్పటికే రాశారు, మాట్లాడారు. ఇవాళ ఉదయం నుంచి కూడా అనేక మంది 50 ఏళ్ల emergency కాలాన్ని గుర్తు చేసుకుంటున్నారు. emergency కాలాన్ని గుర్తు చేసుకోవడంతో పాటు ఇవాళ అప్రకటిత emergency కొనసాగుతుందని కూడా స్పష్టంగా ప్రకటిస్తున్నారు. నేను ఈ వీడియో చేస్తున్నది ప్రత్యేకంగా ఒకటి రెండు జ్ఞాపకాలని పంచుకోవడానికి. 1975 జూన్ 25 emergency అమల్లోకి వస్తుంది అనుకున్నప్పుడు 75 జూన్ 24 అర్ధరాత్రి నిజామాబాద్ జిల్లాలో ఉండేటువంటి కార్యకర్తల మీద కూడా పోలీసుల దాడులు జరిగినాయి. మా నాన్న అప్పటికి సిపిఐఎంఎల్ పార్టీలో పూర్తికాలం కార్యకర్తగా ప్రకటించకపోయినప్పటికీ ముఖ్యమైనటువంటి నాయకుడిగా ఉన్నాడు. మాది ఇప్పుడు రుద్రూరు మండలంలో ఉండేటువంటి రాయకూర్ గ్రామం. ఆ రోజు అర్ధరాత్రి పోలీసులు ఇంటికొచ్చి emergency ప్రకటించారు, అందుకని మిమ్మల్ని arrest చేస్తున్నామని చెప్పి తీసుకెళ్లారు. అప్పటికి నాకు 9 ఏళ్ళు. అప్పటికి emergency అంటే ఏమిటో తెలియదు, నాన్నని arrest చేయడం అంటే ఏమిటో కూడా తెలియదు. ఒక వారం రోజుల తర్వాత అనేక పోలీస్ స్టేషన్లు తిప్పి ఆ తర్వాత కేసు పెట్టి ఆయన్ని వదిలేశారు. ఇది ఒక జ్ఞాపకంగా ఆ అర్ధరాత్రి ఉండిపోయింది. ఇదే emergency కాలంలో మా గ్రామానికి స్కూల్ హెడ్ మాస్టర్గా ఉన్న వేములపల్లి వెంకటరామయ్య గారు ఆ రోజు 7th class వరకు ఉన్న మా గ్రామ స్కూల్కి ఆయన హెడ్ మాస్టర్గా ఉండేవారు. అప్పటికే ఆయన పార్టీ రాజకీయాలతో ఉన్నారు. ఆ emergency నిర్బంధం మొదలయ్యే ముందే ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి emergency కాలంలో పార్టీ హోల్ టైమర్గా మారిపోయారు. ఆయన్ని emergency కాలంలో arrest చేశారు, ఎన్కౌంటర్ చేయడానికి అడవికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కారణం ఏదైనా ఆయన్ని నిర్బంధించి చీకటి కోట్లో వేశారు. emergency కాలమంతా ఆయన చీకటి కొట్లోనే మగ్గిపోయారు. ఒక తీవ్రమైనటువంటి నిర్బంధం ఆయన మీద కొనసాగింది. ఇది ఒక జ్ఞాపకంగా మాకు ఉండిపోయింది. emergency ఎత్తేసిన తర్వాత తిరిగి ఆయన తన చివరి నెల వేతనాన్ని మా స్కూల్ హెడ్ మాస్టర్ నుంచి తీసుకోవడానికి వచ్చినప్పుడు నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. మూడవది, మా గ్రామానికి పైన అదే మండలంలో ఎత్తొండ అనే విలేజ్ ఉంది. ఆ ఎత్తొండ విలేజ్లో జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ పుట్టాడు. జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ పీడిఎస్ నిర్మాత. తాను ఇంజనీరింగ్ కాలేజీలో 4వ సంవత్సరం చదువుకుంటున్న కాలంలో ఈ emergency ప్రకటించబడింది. పీడిఎస్ నిర్మాతగా తను విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నాడు. ఆ కాలంలో కర్నూలు జిల్లా నుంచి శాసనమండలి సభ్యులుగా పనిచేసినటువంటి నీలం రామచంద్రయ్య గారు పార్టీ నాయకులుగా ఉన్నారు. నీలం రామచంద్రయ్య గారిని, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ని విజయవాడలో arrest చేసి ఇల్లెందు చీకటి గండ్ల అడవుల్లోకి తీసుకెళ్లి ఇదే emergency లో కాల్చి చంపారు. అదే emergency కాలంలో మా జిల్లాలో ఆర్మూరు ప్రాంతంలో ఒక నాయకుడిగా పనిచేసినటువంటి కుమార్, తన నారాయణ అని కూడా అంటాం, ఆయన్ని కూడా arrest చేసి ఇదే emergency కాలంలో అప్పటి పార్టీ కార్యదర్శిగా ఉన్నటువంటి పొట్ల రామనరసయ్య గారితో పాటు arrest చేసి హైదరాబాద్లో వాళ్ళని కూడా కాల్చి చంపారు. నిజామాబాద్ జిల్లా ఒక తీవ్రమైనటువంటి నిర్బంధానికి emergency కాలంలో గురైంది. ఆకుల పాపయ్య అనే పార్టీ నాయకుడు అప్పుడు విద్యార్థి సంఘ నాయకుడిగా అప్పుడే ప్రారంభమయ్యాడు. తన్ను కూడా arrest చేసి ఇదే emergency కాలంలో emergency ఎత్తేసే వరకు కూడా తను జైలు నిర్బంధాన్ని అనుభవించాడు. అనేక మంది కార్యకర్తలు పోలీసుల దాడులకి గురయ్యారు, కేసులు మోపారు, వాళ్ళని arrest చేసి జైలుకు పంపినటువంటి ఘటనలు అనేకం జరిగినాయి. ఇవన్నీ 50 ఏళ్ల నాటి నుంచి మనసులో ఉండిపోయినటువంటి జ్ఞాపకాలు. అందుకని ఈ emergency కి 50 ఏళ్లు నిండిన సందర్భంలో మా జంపాల ప్రసాద్ని, మా వేములపల్లి వెంకటరామయ్య గారిని, మా నాన్నని, మా ఆకుల పాపయ్యని, మా కుమార్ నారాయణ్ని, వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోవడం, నిర్బంధానికి గురై మరణించిన వాళ్ళకి జోహార్లు అర్పించడం నా బాధ్యత అనిపించింది. నా ఈ 40 ఏళ్లుగా నేను సామాజిక కార్యకర్తగా అప్పటి నుంచి పనిచేస్తున్నాను, దాదాపు 1985 నుంచి. ఈ మధ్యకాలంలో emergency ప్రకటించకపోయినప్పటికీ వివిధ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళ హక్కులను హరించడంలో అన్ని పార్టీలు ఒకే విధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటున్నాయనేది నా అనుభవం. కాంగ్రెస్ కావచ్చు, ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం కావచ్చు, తిరిగి మళ్ళీ కాంగ్రెస్ కావచ్చు, లేదా ఇవాళ కాలంలో మనం బీజేపీని చూస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజల హక్కుల విషయంలో, ప్రాథమిక పౌర హక్కుల విషయంలో, ప్రజాస్వామిక హక్కుల విషయంలో ఒకే స్వభావాన్ని కలిగి ఉంటాయి.
ఒక పార్టీ విప్లవ పార్టీగా ప్రకటించుకొని విప్లవ కార్యాచరణతో కలిగి ఉన్నప్పుడు ఆ పార్టీల పట్ల, ఆ ప్రజా సంఘాల పట్ల వ్యవహరించేటువంటి పద్ధతి ఎప్పుడూ కూడా చాలా నిరంకుశంగా ఈ పార్టీలు చూస్తూ వస్తున్నాయి. సాధారణ ప్రజాస్వామిక ఎన్నికల వ్యవస్థలో ఉండేటువంటి పార్టీలతో వ్యవహరించేటువంటి తీరు, విప్లవ పార్టీలతో విప్లవ ప్రజా సంఘాలతో వ్యవహరించేటప్పుడు తీరు ఎప్పుడు భిన్నంగానే ఉంటుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక జ్ఞాపకాలు అట్లాంటివి ఉండిపోయినాయి. పీడిఎస్ విద్యార్థి సంఘంలో మేము పనిచేస్తున్నప్పుడు లేదా మా తర్వాత తరంలో ఉన్నవాళ్ళు కూడా, పీడిఎస్ కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నవాళ్ళు అనేక సార్లు పోలీస్ స్టేషన్లలో చిత్రహింసలకు గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. emergency కాలం కాదది, కానీ వాల్ రైటింగ్ రాస్తేనే arrest చేసి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టినటువంటి సందర్భాలు కూడా జ్ఞాపకాలు ఉన్నాయి. లేదా సభల మీద అసలు నిషేధం పెట్టేసి సభలు జరుపుకోనీయకుండా ఆపినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ 69 నాడు శ్రీకాకుళం ఉద్యమంలో 300 మందిని కాల్చి చంపినటువంటి ఘటనలు ఒకటే కాదు, ఆ తర్వాత కాలం అంతా ఎంఎల్ పార్టీల కార్యకర్తల్ని, నాయకుల్ని, అది పీపుల్స్ వార్ కావచ్చు, న్యూ డెమోక్రసీ కావచ్చు, జనశక్తి కావచ్చు, వీళ్ళందరినీ అనేక మందిని వివిధ ప్రభుత్వాలు నిర్బంధంతో అణిచేయడానికి, కాల్చి చంపడానికి ఎప్పుడూ వెనకాడలేదు. అందుకని emergency చీకటి రోజుల గురించి జ్ఞాపకం చేసుకోవడం అంటే ప్రజల పక్షాన నిలకడగా పోరాడేటువంటి ఉద్యమ శక్తులు ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా కూడా ఎట్లా పనిచేయాలి అనేటువంటిది, లేదా నిర్బంధాన్ని అర్థం చేసుకునేటువంటి తీరు ఏంటి అనేటువంటిది కూడా ఈ 50 ఏళ్ల అనుభవాలు పనికొస్తాయి అనేది నేను అనుకుంటున్నాను. సాధారణంగా emergency గురించి మనం మాట్లాడుకునేటప్పుడు నిత్యం ప్రజల జీవితంలో ప్రజా ఉద్యమాల పట్ల ప్రభుత్వాలు ఎటువంటి నిర్బంధ వైఖరిని కలిగి ఉంటున్నాయి అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇటీవల కాలంలో అన్ని ప్రభుత్వాలు emergency ప్రకటించకపోయినప్పటికీ ప్రజల పౌర హక్కుల్ని అణచివేయడంలో చాలా దూకుడుగా ఉంటున్నాయి. ముఖ్యంగా ప్రజలు తమ సమస్యల మీద పోరాడినప్పుడు ఆ పోరాటాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళని ప్రజల నుంచి వేరు చేయడానికి లేదా వాళ్ళ గొంతు నొక్కేయడానికి ఒక సీరియస్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా ఆ ధోరణిని మనం చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాలలో ఎన్కౌంటర్లో మరణించడం అనేటువంటిది, మనుషుల్ని కాల్చి చంపడం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి విషయంగా మనం చూస్తాం. కానీ అదే సందర్భంలో ప్రజల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమాలని పూర్తిగా అడ్డుకోవడం లేదా ప్రజల్ని సంఘటితం చేసేటువంటి పనిని పూర్తిగా అడ్డుకోవడం అనేటువంటి ప్రక్రియను కూడా ఒక నిర్బంధంలో ఒక కీలకమైనటువంటి భాగంగానే మనం చూడాలి. ఎందుకంటే ప్రజల్ని చైతన్యపరిచేవాళ్ళు, ప్రజల్ని ఐక్యం చేసేవాళ్ళు, ప్రజల్ని పోరాటాలకు సమీకరించేటువంటి వాళ్ళు బహిరంగ పద్ధతుల్లో కూడా చేయడానికి వీలు లేకుండా ప్రభుత్వాలు నిర్బంధం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తే, అదే ధోరణిని కనుక ప్రభుత్వాలు కొనసాగిస్తే ఈ మాత్రం ప్రజాస్వామిక చైతన్యం కానీ ప్రజాస్వామిక హక్కుల భావన కానీ మిగలకుండా పోయే ప్రమాదం ఉంది. అదే సందర్భంలో ఫ్యాసిజానికి ఒక తీవ్రమైనటువంటి రూపంగా మళ్ళీ తీసుకోవడానికి అవకాశం వస్తుంది. అందుకని పార్టీ ఏది అధికారంలో ఉంది అనే దాంతో నిమిత్తం లేకుండా ప్రజల పట్ల, ప్రజల హక్కుల పట్ల వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారు అనేది దృష్టిలో పెట్టుకున్నప్పుడు రాబోయే ఫ్యాసిస్ట్ ప్రమాదాన్ని లేదా దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న ఫ్యాసిస్ట్ ప్రమాదాన్ని అడ్డుకోవడానికి మనం నిత్య జీవితంలో ప్రజలతో కలిసి ఏం చేయగలుగుతాం అనేది కూడా సామాజిక కార్యకర్తలు, ప్రజా సంఘాలు, అట్లాగే రాజకీయ పార్టీలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. 50 ఏళ్ల emergency ని జ్ఞాపకం చేసుకునేటప్పుడు దీనిపై లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.